అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ రైతు భరోసా ఏదైతే ఉందో దానికి డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఎప్పటి నుంచి చేస్తారు, ఎవరికి వేస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి ఆ వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయండి, మధ్యలో వెళ్ళిపోకండి. చాలామంది లైక్ చేయట్లేదు. వీడియోని ఇప్పుడే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ ఎత్తుకోకుండా వస్తాయి. కొత్త సంవత్సరంలో కొత్త పథకాలు వస్తాయి కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, జనవరి రెండున జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క పథకాలకి సూపర్ సిక్స్ హామీలకి అయితే ఆమోదం తెలిపారు. అయితే ఏదైతే రైతు భరోసా అన్నదాత సుఖీభవ పథకం ఉందో ఆ పథకాన్ని ఫిబ్రవరి నెలలో అయితే వేయబోతున్నారు. ఫిబ్రవరి నెలలోనే ఎందుకు వేస్తున్నారంటే ఫిబ్రవరి నెలలో పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే వేయబోతున్నారు. దానితో కలిపి మనకి అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వేయబోతున్నారు. సో పిఎం కిసాన్ అనేది ఇప్పుడు పదివేలకి పెంచడం జరిగింది. సో దాన్ని పదివేలకి పెంచారు కనుక మన యొక్క ప్రభుత్వం ఏదైతే పదిహేను వేలు ఇవ్వాల్సి ఉందో దాన్ని పదివేలకి తగ్గించింది. సో జగన్ గారు ఉన్నప్పుడు దాన్ని పదమూడు వేల ఐదు వందలు ఇచ్చేవారు. సో ఇప్పుడు ప్రభుత్వం దాన్ని పదివేలకి తగ్గించడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం ఐదు విడతలు వేసినా మూడు విడతలు వేసినా పదివేల రూపాయలు వేస్తుంది. అయితే మన ప్రభుత్వం రెండు విడతల్లోనో మూడు విడతల్లోనో పదివేల రూపాయలు వేయటం జరుగుతుంది. అది కూడా ఫిబ్రవరి నెలలోనే పిఎం కిసాన్ వేసిన రోజున, లేకపోతే పిఎం కిసాన్ వేసిన నెక్స్ట్ రోజున ఈ యొక్క ఏపీ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ కూటమి ప్రభుత్వం ఉంది కదా, రైతుల ఖాతాలో పదివేల రూపాయలు వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో అటు పిఎం కిసాన్ ఇటు అన్నదాత సుఖీభవ కలుపుకుని ఇరవై వేలు అనమాట. అయితే దీనికోసం ఏం చేయాలంటే మరలా కొత్తగా మనం అప్లై చేసుకోవాలి. దానికి సంబంధించి Aadhaar card, ration card, one B adangal, అలాగే బ్యాంక్ అకౌంట్, ఐఎఫ్ఎస్సి కోడ్ ఉన్నది, మీకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉన్నది అయితే మీరు సచివాలయంలో కానీ రైతు సేవా కేంద్రంలో కానీ ఇవ్వాలి. అయితే రైతు భరోసా కేంద్రం అంటారు, రైతు సేవా కేంద్రంలో అయితే మీరైతే ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. సో అప్పుడు మీకు డబ్బులు వేయటం జరుగుతుంది. అయితే ఈ అప్లికేషన్ మనకి జనవరి ఇరవై నుంచి కానీ ఇరవై ఐదు నుంచి కానీ అయితే స్వీకరిస్తారు. అప్పుడు మాత్రం ఇచ్చినట్లయితే మీకు ఈ పథకానికి అర్హులు అవుతారు. ఖచ్చితంగా వ్యవసాయం చేసే ప్రతి రైతుకి కూడా కౌలు రైతుదారులు కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి. ఇక్కడ దాకా చూసిన thank you. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.